ఇట్లా ముందుకు వెళ్ళి తీసుకుంటాను. Thank you.
సభకు నమస్కారం. నా పేరు సాయి లోకేష్, భారతీయ జనతా పార్టీ అన్నమయ్య జిల్లా అధ్యక్షుడిని. మనకందరికీ తెలుసు, మన దేశంలో ప్రపంచంలోని ఎక్కడా లేని ఈ సాంప్రదాయము తల్లిదండ్రుల తర్వాత గురువుల్ని మనము ఆరాధించడం, గురువుని దైవంతో సమానంగా మనము కొలుస్తూ ఉంటాము. అటువంటి గురువులందరూ కూడా సమాజ నిర్మాణంలో, దేశ నిర్మాణంలో భాగంగా వారిచ్చే సూచనలు, వారిచ్చే మంచి మాటలు, సూక్తులు, మన గ్రంథాల్లో, పురాణాల్లో ఏవైతే అమూల్యమైన విషయాలన్నీ కూడా పొందుపరిచినవి ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మనము వ్యవహారిక క్షేత్రంలో ఉన్నాం కాబట్టి మన దినచర్యలో భాగంగా మనం దాన్ని చదవలేము, గ్రహించలేము. కానీ అవన్నీ కూడా ఎంతో సంక్షిప్తంగా మనకు అర్థమయ్యే రీతిలో సరళంగా మనకు వారు అందరు కూడా వారి ఆణిముత్యాల లాంటి అమృతమైన మాటలు మనకు అందిస్తూ మనం సమాజంలో మనం ఏ విధంగా మనం ఉండాలి, మన పాత్ర ఏంటిది. ఎందుకంటే పెద్దలందరూ మనకు చెప్పినారు, దేశం అంటే మట్టి కాదు, దేశం అంటే మనుషులు అని. ఈ దేశము ముందుకు వెళ్ళాలి. ఈ దేశము ఏదైతే గౌరవనీయులైన మన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు అమృతకాలం అనేసి దీన్ని కొనియాడి 2041, 47వ సంవత్సరంలో వికసిత భారత్ అనేసి దేశము విశ్వగురువుల ప్రపంచ స్థాయిలో అత్యున్నతమైన స్థానంలో ఉండాలి అని ఒక అకుంఠిత దీక్షతో వారు కృషి చేస్తున్నారో ఆ ఒక దీక్షలో మనం అందరూ కూడా భాగస్వాములు అవ్వాలి అని అంటే ఇటువంటి స్వామీజీలు ఎవరైతే ఉన్నారో గురువులు వారి యొక్క బోధించే బోధనలు అన్నీ కూడా మనం కూడా మన జీవితాల్లో అలవరుచుకొని చిన్న చిన్న చిన్నపిల్లలు కానివ్వండి, పెద్దలు కానివ్వండి, అందరు కూడా మనం తీసుకువెళ్ళి దేశ ప్రగతికి, ఉన్నతికి మనం అందరు కూడా పాటుపడాలనేసి వారు ఇచ్చే మాటలు ఏవైతున్నాయో అవన్నీ వారందరినీ కూడా ఈరోజు గురు పౌర్ణిమ రోజున ఇంకొక విశేషం ఏంటంటే గురు పౌర్ణిమ ఈసారి మాత్రం గురువారం రావటం అన్నది ఆ ఒక విశేషం కూడా. కాబట్టి దీని రెండింటినీ కూడా వారు గమనించి ఒక భారతదేశ వ్యాప్తంగా వారు మనకిచ్చిన సూచన, మీ గ్రామాల్లో ఎవరైతే ఈ స్వామీజీలు ఉన్నారో, గురువులు ఉన్నారో వాళ్ళందరినీ కూడా మీరు గుర్తించి వారిని మీరు వారి సన్మానించి వారి ఆశీస్సులు పొంది గౌరవనీయులైన మన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు ఏదైతే కృషి చేస్తున్నారో వారి యొక్క కృషికి మీరు ఆశీర్వదించాలి అనేసి, వారి ఆశీస్సులు మా వంతు కూడా మాకు కూడా కలగాలి అనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ సందర్భంగా మన గురువులు మాతాజీ శ్రీలానంద మాతాజీ గారికి మేము మా తరఫున ఒక చిన్న మర్యాద ఇంకా కైంకర్యం మేము సమర్పిస్తున్నాం.
మీరు చెప్పండి స్వామీజీ, విహెచ్పి వాళ్ళు ఎందుకు చేస్తున్నారు?
చెప్పాను, చెప్పింది. హరి बोलिए भारत माता की।
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్.
మీరు అక్కడే కూర్చుంటే మేము అందరూ
మీరు వెళ్తే వెళ్ళండి, నేను తీస్తాను.
ఓం శ్రీ చిన్మయాయ నమః.